మంచి చెయ్యాలనే ఆలోచన, అభివృద్ధి పెంచాలి అనే కసి, అధికారం మన వైపు వచ్చిందంటే అదేదో విర్రవీగడం కాదు. దేశ చరిత్రలో కని విని ఎరగని సంస్కరణలను తీసుకురావడంలోనే ఉంటుంది అసలు సిసలైన పరిపాలన అంటే ఏంటో. రాజకీయాల్లో ఓడిపోతాము, గెలుస్తాం, కానీ మనం చేసిన మంచి మాత్రం ఇదిగో ఆలస్యమైనా సరే వెలుగులోకి రాక తప్పదు, అది ప్రజల దాకా చేరక తప్పదు అంట ఇదే కావచ్చు. తాజాగా andhra pradesh వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన కాలంలో, గడిచిన ఐదేళ్ల పరిపాలనలో తాను తీసుకున్న నిర్ణయాలు, తాను అమలు చేసిన పథకాలు, తాను కసి పట్టుదల పెట్టి మరీ సాధించిన కొన్ని కొన్ని విజయాలు, వాటికొచ్చిన ఫలితాలు, వస్తున్న గొప్ప గొప్ప ప్రశంసలు, ఇవన్నీ చూస్తుంటే నిజంగా మనం చేసింది ఎంత తప్పో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ స్థాయిలో జగన్ను ఓడించామో అన్నది జీర్ణించుకుంటేనే బాధ కాదు, ఇంకో ఆవేదనతో రగిలిపోయే పరిస్థితి వస్తుంది. ఇంతకీ ఏం జరిగింది, ఏం బయటపడింది, ఏం కథ, ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం రండి. తాజాగా కేంద్రం ప్రతిసారి ఏదో ఒక లెక్కలు బయట పెడుతూనే ఉంటుంది. దేశంలో ఇతర రాష్ట్రాలు ఎలా ఎలా అభివృద్ధి చెందుతున్నారు, స్థిరాస్తి అభివృద్ధి అంటే ఏంటి, సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి, ఇలా అనేక అభివృద్ధి రంగాల్లో ఎవరెవరి రాష్ట్రం ఏ ఏ పదంగా దూసుకెళ్ళింది, ఎవరు నెంబర్ వన్లు ఉన్నారు అనేది ఒక డాటా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటుంది. ఇక తాజాగా andhra pradesh ysrcpparty అధికారంలో ఉన్న ఐదు ఏళ్ళు సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో ఏపీ ముందడుగు అని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అవును, andhra pradesh పలు రంగాల్లో స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల సాధనలో ఫ్రంట్ రన్నర్గా ముందుకు దూసుకుపోతుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పేదరికం, మత శిశు మరణాల రేటు పూర్తిగా తగ్గింది. ఆసుపత్రుల్లో కాన్పులు పెరగడంతో పాటు పిల్లలకు నూరు శాతం రోగనిరోధక శక్తి టీకాలు విజయవంతంగా వేయించడం జరిగింది. విద్యలో నాణ్యత పెరగడంతో పాటు ఎలిమెంటరీ, ఉన్నత విద్యలో ఎన్రోల్మెంట్ పెరిగింది. రాష్ట్రంలో ఎనభై శాతానికి పైగా కుటుంబ బాలులు, బాలికలు ఆరోగ్య భరోసాకు ప్రభుత్వం అండగా నిలిచింది. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయా రంగాల్లో తీసుకున్న విప్లవాత్మక చర్యలే ఇందుకు ప్రధాన కారణమని ఈ మేరకు నీతి ఆయోగ్ విడుదల చేసిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్థిరా సుస్థిర అభివృద్ధి లక్ష్యాల పురోగతి నివేదిక స్పష్టం చేస్తుంది. అవును, తాజాగా కేంద్రం నీతి ఆయోగ్ నిర్దేశించిన సుస్ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహించి సమీక్ష చేశారు అంటూ వీళ్ళు లెక్కలు బయట పెడుతున్నారు. అంతటితో ఆగలేదు జగన్. గ్రామ వార్డు సచివాలయాల స్థాయి నుంచి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనను అనుసంధానం చేశారు. నవరత్నాలతో పేదరికం, మత శిశు మరణాలు తగ్గించడం, నాణ్యమైన విద్య, అర్హులందరికీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పలు పథకాలు లాంటివి నేరుగా లబ్ధిదారులకు చేరేదాకా వదలకుండా తాను తీసుకున్న చర్యలు ఇందుకు కారణంగా తెలుస్తుంది. దీనివల్ల ఇప్పుడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో ఏపీ నెంబర్ వన్గా నిలిచింది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ ఈ విప్లవాత్మక చర్యలే ఇందుకు ప్రధాన కారణమంటూ నీతి ఆయోగ్ నివేదికలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. తొమ్మిది నుంచి పదకొండు నెలల పిల్లలకు వంద శాతం రోగ నిరోధక శక్తి టీకాలు ఇవ్వడం ఇందుకు ఒక గొప్ప విజయంగా ఇది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదైనా చేయాలి, మంచి ఆచరించాలి పద్ధతి అనే ఏ వ్యక్తికైనా ఇదిగో ఇలాంటి రిజల్ట్స్ అయితే కాస్త ఆలస్యమైనా కూడా రిజల్ట్స్ అయితే వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన రాబోయే రోజుల్లో డెఫినెట్గా మంచి పురోగతికి సాధిస్తుంది. రాబోయే కాలంలో మెల్లిమెల్లిగా ఇది మరింత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా jagan తీసుకున్న సంస్కరణలు ఏ విధంగా గొప్పగా మంచి మార్కులు కొడతాయి అన్నది కూడా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు అంటూ కూడా చాలామంది ఇప్పటికే చెప్తున్నారు. ఇక సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన మూడో నివేదికతో పోలిస్తే నాలుగో నివేదికలో పలు రంగాల్లో andhra pradesh పురోగతి దూసుకుపోతున్నట్లుగా స్పష్టమైంది. పేదరిక శాతం పదిహేను పాయింట్ అరవై నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏకంగా ఆరు పాయింట్ సున్నా ఆరు శాతానికి తగ్గింది. పేదరికం తగ్గించడంలో తమిళనాడు, తెలంగాణ, andhra pradesh రాష్ట్రాలు ఫ్రంట్ రన్నర్లో ఉన్నట్లుగా ఈ నివేదిక స్పష్టంగా చెబుతుంది. ఎనభై పాయింట్ ఇరవై శాతం కుటుంబాలకు ఆరోగ్య భరోసా ఇస్తున్న ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిలబడుతుంది. andhra pradesh లో ఆరోగ్య బీమా పథకాన్ని ఎనభై పాయింట్ ఇరవై శాతం కుటుంబాలకు వర్తింపజేస్తున్నట్లుగా ఈ నివేదికలో పేర్కొన్నారు. అంతకుముందు డెబ్బై నాలుగు పాయింట్ అరవై శాతం కుటుంబాలకే ఆరోగ్య బీమా వర్తింపజేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దీన్ని పూర్తిగా ఆరు శాతం పెంచడం జరిగింది. ప్రతి అంశంలో jagan తీసుకున్న చొరవ ఇందుకు కారణం. ఇదే కాదండి, ప్రతి అడుగులో తాను తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక ఒక గొప్ప విజయం ఆలోచించి ఒక మంచి జరుగుతుందా లేదా, ప్రభుత్వానికి నష్టం వచ్చినా పర్వాలేదు, లక్షల మంది బాగుపడుతున్నారా లేదా, లక్షల కుటుంబాల ముఖంలో చిరునవ్వు తెచ్చే ప్రయత్నం చేస్తున్నామా లేదా అన్నదే ఆయన గమనిస్తూ ముందుకెళ్లారు. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అది ప్రజా క్షేత్రంలోకి నేరుగా మంచి ఎప్పుడు కూడా ప్రజల దగ్గరకు అంత ఈజీగా పోదు కదండి. ఏదైనా చెడుకున్నంత వాల్యూ మంచికి ఏడుంటుంది ఈ రోజుల్లో. అదే జరిగింది andhra pradesh రాష్ట్రంలో, అదే జరిగింది ysrcpparty వెనకడుగు వేసేదానికి అదే కారణం అనేది కూడా ఇప్పటికే అందరూ కూడా చెప్తున్నారు. ఇక నీతి ఆయోగ్ నివేదిక ఇంకా ఏం చెప్పిందో ఒక్కసారి చకచక చూసే ప్రయత్నం చేద్దాం. పాయింట్ల రూపంలో డిస్ప్లేలో కూడా మీకు పాయింట్ ఇస్తా, ఆ పాయింట్స్ ఇస్తాం చూడండి. ఆసుపత్రుల్లోనే తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది శాతం కాన్పులట, ఎనభై ఏడు పాయింట్ తొంభై ఎనిమిది శాతం నుంచి తొంభై ఆరు పాయింట్ తొంభై శాతానికి పెరిగిన ఎలిమెంటరీ ఎన్రోల్మెంట్, నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు శాతం నుంచి యాభై ఆరు పాయింట్ డెబ్బై శాతానికి పెరిగిన ఉన్నత సెకండరీ ఎన్రోల్మెంట్, స్కూల్స్లో తొంభై ఒకటి పాయింట్ ఇరవై ఆరు శాతం నుంచి తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై శాతానికి పెరిగిన తాగునీరు, విద్యుత్ సౌ సౌకర్యాలు, సెకండరీ స్థాయిలో శిక్షణ పొందిన ఉపాధ్యాయుల శాతం డెబ్బై ఐదు పాయింట్ పద్దెనిమిది నుంచి ఎనభై రెండు పాయింట్ యాభైకి పెరుగుదల, నూటికి నూరు శాతం మెరుగుపడిన గ్రామీణ జనాభాకు త్రాగునీటి సరఫరా.
పీడీడబ్ల్యూసీ ద్వారా డెబ్బై మూడు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం కుటుంబాలకు వారి గ్రా ప్రాంగణంలోనే సురక్షిత త్రాగునీరు ఇవ్వడం గొప్ప విషయం. నలభై నాలుగు పాయింట్ పదిహేడు శాతం నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై శాతానికి తగ్గిన భూగర్భ జలాల వెలికితీత. నూరు శాతం మందికి సర సరసమైన ధరలకు స్వచ్ఛమైన ఇంధనం సరఫరా చేస్తున్నారు. విద్యుత్ కనెక్షన్లో నూటికి నూరు శాతం లక్ష్య సాధన. ఎల్పిజి పిఎస్జి కనెక్షన్లలో నూట మూడు పాయింట్ యాభై ఆరు శాతం లక్ష్య సాధన. స్థిర ధరల ఆధారంగా మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం నుంచి నాలుగు పాయింట్ సున్నా ఐదు శాతానికి పెరిగిన తలసరి జీడిపి వార్షిక వృద్ధి రేటు. ఐదు పాయింట్ డెబ్బై శాతం నుంచి నాలుగు పాయింట్ నలభై శాతానికి తగ్గిన పదిహేను నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య నిరోగ నిరుద్యోగిత, అంటే నిరుద్యోగుల సంఖ్య కూడా ఇక్కడ తగ్గిందనే విషయం క్లియర్గా చెబుతుంది నీతి ఆయోగ్. రాష్ట్రం మొత్తం స్థూల ఉత్పత్తి విలువల్లో తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుంచి పన్నెండు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతానికి పెరిగిన తయారీ రంగం విలువ. ప్లాస్టిక్ వ్యర్థులు అంటే ప్లాస్టిక్ సంబంధించి యూసేజ్, రీయూసేజ్ కానీ ఇవి నూట ఒకటి పాయింట్ ఇరవై ఏడు శా టన్నుల నుంచి సున్నా పాయింట్ డెబ్బై ఐదు టన్నులకు తగ్గుదల. ఏటా ప్రతి వెయ్యి మందికి లెక్కన తగ్గుతూ వస్తుంది ప్లాస్టిక్ వినియోగించడం సంఖ్య. ఇక సున్నా నుంచి సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెరిగిన మడ మాడ అడవుల విస్తరణం. పదిహేడు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి పెరిగిన అటవీ విస్తరణం. ఈ స్థాయిలో సుస్థిర అభివృద్ధి దిశగా jagan అడుగులు వేసిన తీరుకు గల ఇవి చెబుతుంది ఏదో రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, ఇంకోటి కాదు, ఇది స్వయంగా నీతి ఆయోగ్ చెబుతున్న లెక్కలు, నమ్మే లెక్కలు, వాస్తవ లెక్కలు. కానీ దరిద్రం ఏంటంటే వాస్తవ లెక్కలు ప్రజల్లో ఉండవు. అవాస్తవాలు ప్రభంజనంలా దూసుకెళ్తాయి, కానీ వాస్తవాలు మాత్రం ప్రభంజనంలా ముందుకు వెళ్ళవు, కనపడవు, వినపడవు. That is what the mistake is. ఏదేమైనప్పటికీ ఆలస్యమైనా సరే గెలుపు మాత్రం ఖాయంగా వస్తుంది ఎవరికైనా. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.